విందు భోజనాలులో ఆహారం కలుషితం కాకుండా తగు జాగ్రత్తలు. పండుగ అనగానే మనసు సంతోషంతో ఉరకలేస్తుంది. పిల్లా పాపలతో ఇల్లంతా కళకళలాడుతుంది. రకరకాల పిండి వంటలు, విందు భోజనాలు సరే సరి. ఇంతటి ఆనందాన్ని కలుషితాహారం చెడగొడితే ఏం బాగుంటుంది? కాబట్టి ఆహారం కలుషితం కాకుండా తగు జాగ్రత్తలు పాటించటం తప్పనిసరి. బ్యాక్టీరియా, వైరస్లు, పరాన్నజీవుల వంటి సూక్ష్మక్రిములు. వీటితో పుట్టుకొచ్చే విషతుల్యాలు ఆహారం కలుషితమయ్యేలా చేస్తాయి. అనారోగ్యానికి దారితీస్తాయి. ఈ క్రిములు రకరకాల మార్గాల్లో ఆహారంలో చేరతాయి. కొన్నిసార్లు మాంసం, గుడ్లు, పండ్లు, కూరగాయల వంటి వాటిని కొన్నప్పుడే వాటిల్లో ఉండొచ్చు. మాంసం, పండ్లు, కూరగాయలు, ఆకుకూరల వంటి వాటిని శుభ్రంగా కడగటం, తగు ఉష్ణోగ్రతల్లో ఉడికించటం ద్వారా వీటిని చాలావరకూ తొలగించుకోవచ్చు. లక్షణాలు ఇవి. ఆహారం లేదా నీటిలోకి హానికారక సూక్ష్మ క్రిములు పెద్ద మొత్తంలో చేరి కలుషితమైతే అనారోగ్యం కలగజేస్తాయి. విరేచనాలు, కడుపు నొప్పి, వాంతి, జ్వరం, చలి వంటి లక్షణాలు తలెత్తుతాయి. ఆయా రకాల సూక్ష్మక్రిములు, విషతుల్యాలు. ఎంత ఎక్కువ ఆహారం తిన్నామనే దానిమీద లక్షణాలు, అవి వేధించే సమయం ఆధారపడి ఉంటుంది. చాలామందిలో లక్షణాలు మరీ ఎక్కువగా ఏమీ ఉండవు. కానీ కొన్నిసార్లు పేగుల్లో సూక్ష్మక్రిములు వృద్ధి చెంది తీవ్ర సమస్యకు దారితీస్తాయి. 5 ఏళ్లలోపు పిల్లలు, గర్భిణులు, రోగనిరోధక శక్తి తగ్గినవారికి, 65 ఏళ్లు పైబడ్డవారికి సమస్య తీవ్రమయ్యే ముప్పు ఎక్కువ. తగ్గకపోతే అశ్రద్ధ చేయొద్దు. 2-3 రోజుల్లో కోలుకోకపోయినా, 100 డిగ్రీల కన్నా ఎక్కువ జ్వరం వస్తున్నా, మలంలో రక్తం పడుతున్నా, తరచూ వాంతులవుతున్నా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. కలుషితాహారంతో పెద్ద సమస్య ఒంట్లో నీటి శాతం తగ్గటం. కాబట్టి వీలైనంత ఎక్కువగా ద్రవాలు తీసుకోవాలి. మూత్రం అంతగా రాకపోవటం, నోరు, గొంతు పొడిబారటం, నిల్చున్నప్పుడు తల తేలినట్టు అనిపించటం వంటివన్నీ ఒంట్లో నీటిశాతం తగ్గిందనటానికి సంకేతాలే. ఇలాంటివి కనిపిస్తే నిర్లక్ష్యం చేయొద్దు. పిల్లల విషయంలో మరింత జాగ్రత్త. ఒకరకం ఈ. కోలి ఇన్ఫెక్షన్ నుంచి పుట్టుకొచ్చే విషతుల్యాలు పిల్లల కిడ్నీలను దెబ్బతీయొచ్చు. ప్రాణాంతకంగానూ పరిణమించొచ్చా? ఇది యాంటీబయాటిక్స్ ను నయం కాదు. ఇలాంటి పిల్లలకు రక్తనాళం ద్వారా సెలైన్ ఎక్కిస్తే కిడ్నీ సమస్యలను నివారించే అవకాశముందేమోనని పరిశోధకులు ఇప్పుడు పరీక్షిస్తున్నారు. నివారణ మీద అధ్యయనాలు. కలుషితాహారంతో తలెత్తే జబ్బుల నివారణ మీద శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. బ్యాక్టీరియా, వైరస్లు శరీరంలోకి ఎలా ప్రవేశిస్తున్నాయి, ఎలా బీభత్సం సృష్టిస్తున్నాయో తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. కొన్ని అధ్యయనాలు టీకాల రూపకల్పనకు కృషి చేస్తున్నాయి.
కానీ ప్రస్తుతానికైతే పరిశుభ్రత, సురక్షితమైన పద్ధతుల ద్వారానే జబ్బు పడకుండా చూసుకోవటమే శ్రేయస్కరం. వండేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. ఆహారాన్ని వండేవారు, వడ్డించేవారు శుభ్రతను పాటించకపోయినా కలుషితం కావొచ్చు. అందువల్ల ముందుగానే చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. వండేటప్పుడు ఆయా పదార్థాలను పెట్టే చోట్లను శుభ్రంగా ఉంచుకోవాలి. పదార్థాలను తాకటానికి ముందు కనీసం 20 సెకండ్ల పాటు చేతులను సబ్బు, నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చి మాంసం, చికెన్, చేపలు, పీతలు, రొయ్యలు, ఉడికించని గుడ్ల వంటి వాటిని తాకిన తర్వాత కూడా చేతులను కడుక్కోవాలి. వంటకు ఉపయోగించే పాత్రలు, కోయటానికి వాడే కత్తులు, కటింగ్ బోర్డుల వంటి వాటిని వేడి నీరు, సబ్బుతో శుభ్రం చేయాలి. కొనుక్కొచ్చిన ఆహార డబ్బాలను తెరవటానికి ముందు వాటి మూతలను శుభ్రపరచాలి. ఆకుకూరలు, పండ్లు, కూరగాయల వంటి తాజా పదార్థాలను పచ్చి మాంసం, చికెన్, చేపల వంటి వాటికి తాకనీయొద్దు. ఆహార పదార్థాలను తగు ఉష్ణోగ్రతలో వండుకోవాలి. తినటానికి ముందు, మల విసర్జన తర్వాత చేతులను కడుక్కోవాలి. వండిన తర్వాత అన్నం, కూరల వంటి వాటిని మరీ ఎక్కువసేపు బయట పెట్టినా, తగు ఉష్ణోగ్రతల్లో నిల్వ చేయకపోయినా సూక్ష్మక్రిములు వృద్ధి చెందటానికి అవకాశం చిక్కుతుంది. వండిన తర్వాత వీలైనంత త్వరగా, వేడిగా ఉన్నప్పుడే తినాలి. ఒకవేళ ఫ్రిజ్లో పెడితే 40 డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రత ఉండేలా సెట్ చేసుకోవాలి. ఫ్రీజరైనైతే 0 డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రతలో ఉంచుకోవాలి. చెడిపోవటానికి అనువుగా ఉండేవాటిని 2 గంటల కన్నా ఎక్కువసేపు బయట ఉండనీయొద్దు.